అందరికీ నమస్కారం. నా పేరు Akhila. Welcome to AkhilaLifestyle YouTube channel. నేను ఈరోజు పొద్దున లేచి నుండి నైట్ వరకు ఏమేం పనులు చేసుకుంటానో చూపిస్తాను. పొద్దున 5 గంటలకే లేచి బయట పని చేసుకొని వచ్చే వరకే 6 అవుతుంది. కుట్టోడికి స్కూల్కి టైం అవుతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇవి మా చెట్లో పండిన కూరగాయలే. కొన్ని చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఉంటే వాటిని వండుకుంటున్నాను. చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు రెండు కలిపి చుంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంతలో గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. అది వేడవ్వగానే కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి ఫ్రై అవుతున్నప్పుడే అందులో మనం తెంపుకొని పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నాను. భర్త మన దగ్గర లేనప్పుడు ఆడపిల్ల ఇలానే అనుకుంటుంది, ఏవైనా సరిపోతాయి కదా, మళ్ళీ సపరేట్గా కొనుక్కోవడం ఎందుకు, ఇవి చాలు కదా అని అనిపిస్తుంది. కొనుక్కునే స్థితిలో లేమని కాదు, సదురుకుపోతాం అంతే. ఇంకా వాడికి టిఫిన్ కోసం నిన్న నైటే దోశకు పిండి నానబెట్టుకొని పెట్టుకున్నాను. అదొక గిన్నెలోకి తీసుకొని చూడండి, ఇటు సైడ్ కర్రీ అయిపోయింది ఆల్రెడీ. చిక్కుడుకాయలు గోలుగానే అందులో టమాటాలు వేసుకొని ఉడికించుకున్నాను. ఉడికాక కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని ఆఫ్ చేసుకున్నాను. దోశ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని దోశలు వేసుకుంటున్నాను. అంతలో వాళ్ళు వేసాడు. దోశలు వేసి వాడికి స్నానం చేయించుకొని వచ్చేసరికి దోశలు అయినాయి. కొంతమందికి ఫస్ట్ ఫస్ట్ దోశ ఎందుకో పాడైపోతుంది, నాకు మాత్రం ఎప్పుడైనా బాగానే వస్తుంది. దోశలు వేసి వాడికే ఇచ్చాను, వాడే తింటున్నాడు. అంతలో నేను వాడికి టైం అవుతుంది అనేసి జుట్టు వేస్తున్నాను. జుట్టు వేసేటప్పుడే వాడికి స్కూల్లో ఎవరెవరు ఏమన్నారు, వాడి టీచర్స్ ఏమన్నారు, స్కూల్లో ఏమైంది అనేసి నేను మొత్తం అడుగుతాను. వాడు అన్నీ చెప్తాడు. స్కూల్లో ఫ్రెండ్స్ ఎవరైనా టీచర్స్ ఏమైనా అన్నా కూడా చెప్తుంది. ఎవరిమైనా పిల్లల్ని అడగాలి. వెళ్ళిందా అంటే వెళ్ళింది, వచ్చిందా అంటే వచ్చింది అన్నట్టు కాకుండా స్కూల్లో ఏమైందో అడిగి తెలుసుకోవాలి. ఇవాళ అసలు రేపు ఎవరిని నమ్మేయడానికి లేదు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది. కాబట్టి మనమే ఒకటికి రెండు సార్లు అడగాలి, నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా తల్లి, కొట్టారా అనేసి. ఇంకా వాడు తినేసి వెళ్తున్నాడు స్కూల్కి. వాడికంటే ఫాస్ట్గా మా ఖుషి పాప రెడీ అవుతుంది, నేను వస్తా స్కూల్కి అనేసి వెళ్తుంది. నేనే తీసుకెళ్తాను వాడిని.
నాకు బిడ్డవాడు ఉడికొస్తాడు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు మళ్ళీ ఉడికొస్తాడు.
వాడు ఏం చెప్తున్నాడో వినండి.
నువ్వు ఫాస్ట్గా రావాలి, వాళ్ళు నీకోసం ఆగుతారా?
వాడి ఫ్రెండ్స్ అట, వాని కోసం ఎవ్వరు ఆగట్లేదట, అందరు వాడు రాముందుకే వ్యాన్ దగ్గరికి వెళ్తున్నాడంట.
సరే వెళ్ళు, వ్యాన్ వస్తాను పద.
ఎవరి లైఫ్లు వాళ్ళకి చేసుకోవడానికే టైం అవుతుంది, పక్కన వాళ్ళ కోసం ఆగే టైం ఎవరికి ఉంది చెప్పండి. ఇంకా వాడిని వ్యాన్ ఎక్కించేసి వచ్చేసరికి వాడిని వ్యాన్ ఎక్కించి వచ్చిన తర్వాతకి నేను వేసుకున్నాను దోశలు. దానికి చట్నీ చేసుకుంటున్నాను. మిక్సీ గిన్నెలో కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డలు, జీలకర్ర. నేను కారం ఎక్కువనే తింటా, కొన్ని పచ్చిమిర్చి ఎక్కువనే వేసుకున్నా.
తింటావా? తినవా? ఎందుకు? ఇచ్చి అమ్మకి పప్పు పెట్టు. పెట్టవా? ఉఫ్, నీ దోశ కచ్చి కచ్చి కచ్చిపో కచ్చి. బో బో.
ఇంకా నేను కూడా దోశలు వేసుకున్నాను. కుషోడికి ఒకటి, నాకు రెండు. చట్నీ ఫుల్ కారం ఉన్నది, అందుకే నీళ్ళు వస్తున్నాయి నాకు.
వాడికి అలా పెడితే తినదు, వాడిని ఊరు మొత్తం తిప్పుకొని రావాలి, అప్పుడే తింటుంది. ఇంకా వాడికి కూడా తినిపించాను. కిచెన్లోకి వచ్చి ఇంకా
ఖుషి అక్కడ పెట్టేసే,
బోళ్ళు ఇల్లు అంతా ఊడ్చుకొని బోళ్ళు తోముకున్న తర్వాతకి గ్యాస్ మొత్తం తుడుచుకొని
పెట్టేసే. దెబ్బ కావాలా? స్కూల్కి వెళ్తావా నానా? వెళ్ళవా? ఎందుకు?
వాడిని ఆడ కూర్చోబెట్టుకొని మాట్లాడుకుంటూ పని చేసుకుంటున్నాను.
కొడతారా? టీచర్ కొట్టిద్దా? అక్కయ్యతో స్కూల్కి వెళ్తావా?
వాడిని కొద్దిసేపు వదిలేసినామనుకో వెళ్ళి నీళ్ళల్లో ఆడుతుంది.
అక్కయ్యతో స్కూల్కి వెళ్తావా? వెళ్తావా?
ఇప్పటికే ఫుల్ జలుబు చేసింది, నైట్ మొత్తం ఫీవర్ కూడా వచ్చింది పాపం వాడికి.
ఏం చేస్తున్నావు? డిచ్చి తల్లి అమ్మకి,
ఇంకా నా పని అంతా అయిపోయిన తర్వాతకి వీడియో ఎడిట్ చేసుకున్నాను.
అమ్మకి డిచ్చి.
అంతలో వాడు పడుకున్నాడు పాపం. ఇంకా లేచింది. తిను మా ఇంటి ముందు వాళ్ళ బాబు, ఇద్దరు ఆడుకుంటారు, ఆయన ఉన్న ఈమె కలిసి, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. ఆయన చూడండి కోడిని ఎలా పట్టుకొని కూర్చోబెట్టుకుంటున్నాడో. కోడట ఆయన ఫ్రెండ్ అట. ఆయన ఏం చెప్తే ఆ కోడి అదే వింటుంది. కూర్చోమంటే కూర్చుంటుంది, వెళ్ళమంటే వెళ్తుంది. చూడండి ఎలా పట్టుకుంటున్నాడో. మా ఖుషి పాపకు భయం అవుతుంది ఆయనను చూస్తుంటే. ఇంకంతలోనే కుట్టి పాప వచ్చింది. ఇంక ఇద్దరికి స్నానం పోద్దామని బట్టలు తీశాను. ఇవి నాయ అంటే నాయని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇంకా వాడికి అన్నం తినిపిస్తున్నాను స్నానం పోపించి. స్నానం చేయించిన తర్వాత కొద్దిసేపు బయట ఆడుకుంటుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా తినమంటే ఏడుస్తుంది. ఖుషి పాప నీళ్ళల్లో ఆడింది, ఆమెకు బాగా ఫీవర్ వచ్చింది. వాడు తొందరనే పడుకున్నాడు. వాడు పడుకున్న వెంటనే వీడికి కూడా తినిపించి పడుకోబెట్టాను.